యువత చెడు మార్గంలో కాకుండా సన్మార్గంలో పయనించాలని నల్గొండ వన్ టౌన్ సిఐ ఏమిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాల జోలికి వెళ్లవద్దని కోరారు.
మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ నిర్మూలనలో విద్యార్థులు, యువత బాధ్యత అనే అంశంపై ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో బుధవారం నల్గొండ పట్టణంలోని కేపీఎం ప్రభుత్వ బాలుర మరియు వొకేషనల్ జూనియర్ కళాశాలలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నల్గొండ వన్ టౌన్ సీఐ ఏమిరెడ్డి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ, గంజాయి, డ్రగ్స్ పట్ల విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి జోలికి వెళ్లవద్దని సూచించారు. విద్యార్థులకు అవగాహన కలిగించేలా విద్యార్థి యువజన సంఘాలు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి శంకర్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మల్ల మహేష్ మాట్లాడుతూ, సమాజంలో యువత, విద్యార్థులు చెడుతోవ పడుతున్నారనే ఉద్దేశంతో వారికి అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాల బారిన పడి విద్యార్థులు, యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, వారిని మత్తు పదార్థాలకు దూరం చేసేలా అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. నల్గొండ జిల్లాను డ్రగ్స్, మత్తు పదార్థాల రహిత జిల్లాగా చూడాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ వన్ టౌన్ ఎస్ఐ శంకర్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఆకారపు నరేష్, కేపీఎం వొకేషనల్ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గోపాల్ రెడ్డి, బాలుర జూనియర్ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్లు, ఎస్ఎఫ్ఐ బాలికల రాష్ట్ర కమిటీ సభ్యురాలు స్పందన, సంపత్, నర్మదా, హర్షవర్ధన్, యశ్వంత్, ప్రశాంత్, కిరణ్, మున్నా తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలోని కేపీఎం జూనియర్ కాలేజీలో ఆ, విద్యార్థిని విద్యార్థులకు మా పోలీస్ తరపు నుంచి, అలాగే ఎస్ఎఫ్ఐ తరపు నుంచి, అలాగే మేనేజ్మెంట్ తరపు నుంచి విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీనిలో విద్యార్థులందరికీ కూడా భవిష్యత్తులో యువత మంచి పాజిటివ్ వేలో వెళ్ళాలని, ఈ గంజాయి, డ్రగ్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటికి దూరంగా ఉండాలని ఆ, అందరికీ అవగాహన కల్పిస్తూ అందరూ కూడా ప్రముఖులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పార్టిసిపేట్ అయిన విద్యార్థులకు, అలాగే మాకు అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి, ఈ ప్రోగ్రాంను ఏర్పాటు చేసిన ఎస్ఎఫ్ఐ లీడర్స్ అందరికీ కూడా ఆ, మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ బాలి బా- బాలు బాలుర కళాశాల కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి కళాశాలలో డ్రగ్స్ నిషేధాన్ని చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులతో సెమినార్ పెట్టడం జరిగింది. ఈ యొక్క సెమినార్కి మాకు ముఖ్య అతిథిగా one town C Rajasekhara Reddy sir హాజరు కావడం జరిగింది. సమాజంలో యువత, విద్యార్థులు చెడుదారిన పడుతున్నారని చెప్పేసి డ్రగ్స్ డ్రగ్స్ గంజాయి, తర్వాత మత్తు పదార్థాలు వాడితే యువత, విద్యార్థులు ఏ విధంగా చెడిపోతున్నారని చెప్పేసి విద్యార్థులు ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి యువత కానీ విద్యార్థులు కానీ డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలు కానీ గంజాయి కానీ వాడకుండా డ్రగ్స్ ఇవన్నీ మత్తు పదార్థాలు లేనటువంటి నల్గొండ జిల్లాను చూడాలని చెప్పేసి విద్యార్థులు ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ విద్యావంతులు, మేధావులు కానీ మా కాలేజ్ ప్రిన్సిపాల్, లెక్చరర్స్ కానీ అందరూ పాల్గొనే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు సమాజంలో డ్రగ్స్ను నిషేధించాలని చెప్పేసి పాలక ప్రభుత్వాలే కానీ డ్రగ్స్ను సప్లై ఎక్కడి నుంచి వస్తుందో, దాని మూలకారణం ఎక్కడి నుంచి వస్తుందో దాన్ని అడ్డుకట్ట వేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ ఈరోజు ఎక్కడ పడితే అక్కడ విస్తరించి యువతను, విద్యార్థులను కూడా అందరూ కూడా ప్రభావం చూపుతున్న పరిస్థితి ఉంది. దీనిపైన విద్యార్థుల యువత పాత్ర అనేది దాని మీద అవగాహన సదస్సు స్థానిక ప్రభుత్వ బాలరాజు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే గ్రామ స్థాయి వరకు ప్రతి గ్రామంలో కూడా దీని బారిన పడి అనేక మంది యువతలు ఈరోజు తన జీవితాలను కూడా ఆగం చేసుకున్న పరిస్థితి ఉంది. కావున మొత్తం కూడా ఎస్ఎఫ్ఐ, డిఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డ్రగ్స్ని అరికట్టాలని చెప్పి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతుంది. ఆ క్యాంపెయిన్లో భాగంలో అన్ని కళాశాలలు స్కూల్ స్థాయి వరకు సదస్సులు నిర్వహించి, అదేవిధంగా అవగాహన సదస్సులు నిర్వహించి, ర్యాలీలు నిర్వహించి దీన్ని అరికట్టాలని చెప్పి యాంటీ నేరో బ్యూరోని ఎక్కువ బలోపేతం చేయాలని చెప్పి పోలీస్ శాఖని కూడా మేము వాళ్ళ సహకారంతో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికీ చూసినట్టయితే దీన్ని అరికట్టాలంటే ముఖ్యంగా ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థలు వచ్చినాక ఆటలు అనేవి తగ్గినాయి, క్రీడలు అనేవి తగ్గినాయి. క్రీడలను కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. క్రీడలు ప్రోత్సహిస్తే యువత క్రీడల్లో అయిపోయి వెళ్ళి ఈ డ్రగ్స్ ఇట్లాంటి వారికి దూరంగా ఉండే పరిస్థితి ఉంది. కనుక చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని చెప్పి ఈ ఎస్ఎఫ్ఐ, డిఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది.